హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు సమాజంలో వ్యక్తిగా మీరు ఏ రంగంలో రాణిస్తున్నారు, మీ స్థాయి ఏంటి, మీరు చేస్తున్న వృత్తిలో మిమ్మల్ని గౌరవించే విధంగా మీకు మీ ప్రొఫైలు అందరూ రెస్పెక్ట్ చేసే విధంగా ఉందా లేదా, వీటిని కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటి అనేటువంటిది ఎలా అసెస్ చేయవచ్చు అని అంటే, మీరు ఏ ఐదుగురు వ్యక్తులతో అత్యధిక సమయం గడుపుతున్నారో వారి సగటుగా మీరు మారుతారండి. ఇందులో ఎలాంటి అనుమానం లేదండి. ఏ వ్యక్తి జీవితాన్ని తీసుకోండి, వారి ప్రమాణాలు మీ ప్రమాణాలు అవుతాయి, వారి అలవాట్లు మీకు వచ్చేస్తాయి, వారి ఆలోచనలు మీ ఆలోచనలు అవుతాయి. కాబట్టి వీలైనంత వరకు మీకంటే మెరుగైన వ్యక్తులతో ఎక్కువ సమయం గడపండి. చూస్తున్నాం కదండి, మనకంటే మెరుగైనటువంటి వ్యక్తి ఈ టీంలో ఐదుగురు కనుక మన చుట్టూ ఎవరుంటే వాళ్ళేనండి. మీరు బాగా గమనించండి, సమాజంలో ఒక టీచరు అనేటువంటి వ్యక్తి చుట్టూ వాళ్ళు ఆ ప్రొఫెషన్లో ట్రైనింగ్ బీఎడ్ పూర్తి చేసిన తర్వాత టీచర్ కావాలనేటువంటి ఆశయం ఉన్నవాళ్ళు, ఒక పోలీసు, ఒక సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, గ్రూప్స్ యాస్పిరెంట్స్ కావచ్చు, సివిల్స్ కావచ్చు, మనం మామూలుగా కెరీరు సీరియస్నెస్ లేక కూడా మామూలుగా సమాజంలో ఉంటుంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు కూడా చూడండి మీరు, వాళ్ళ చుట్టూ అదే మనస్తత్వాలు కలిగినటువంటి టీం ఉంటుంది. కాబట్టి మన చుట్టూ ఉన్నటువంటి ఏ ఐదుగురు అయితే ఉంటారో ఆ ఐదుగురు యావరేజ్ సగటే మనం. ఆ సగటు మనం ఎలా ఉండాలి, మన ప్రొఫిషియన్సీ అనేటువంటిది మన ఎంపిక ఉంటుంది. కాబట్టి మన ఎంపికని జాగ్రత్తగా చేసుకోవాలండి. ఏది చేసినా కూడా కెరీర్ స్టార్టింగ్లో కానివ్వండి, తర్వాత ప్రొఫెషనల్గా కానివ్వండి, ప్రొఫెషనల్గా రాణించే వాళ్ళు కూడా చూడండి, చుట్టూ ఉన్నటువంటి వారిని బట్టే వారి ఎదుగుదల ఉంటుందండి. కాబట్టి చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు, మన చుట్టూ ఉన్నటువంటి ఆ ఐదుగురు ఎలా ఉంటారు, ఆ ఐదుగురు ఎంపిక ఏంటి, ఆ ఐదుగురితోటి మనం ఎంత విలువైనటువంటి సమయాన్ని వెచ్చిస్తున్నాము, అలాంటి ఉన్నత స్థాయి వ్యక్తులతో వెచ్చిస్తే ఉన్నత స్థాయికి పోతాం, లేదా సగటుగా ఉంటే సగటుగా ఉంటాం. దిగజారినటువంటి వ్యక్తులతో సహవాసం చేస్తే కూడా జారినటువంటి విధంగానే మన జీవితం ప్రయాణం చేస్తుంది. కాబట్టి ఆ ఐదుగురు వ్యక్తులు కీలకమండి. ఆ ఐదుగురు మీ చుట్టూ ఉండేలా మంచి ప్రొఫిషియన్సీ, మీ కెరీర్కు మీకు మీ సమాజంలో గౌరవం ఉండేటువంటి విధంగా మన జీవితం ఉండాలి అనుకుంటే మన చుట్టూ ఉన్న ఆ 5 members చాలా కీలకం. కాబట్టి ఆ దిశగా మన ఎంపికలు ఉండాలి, మన ఎంచుకునేటువంటి మార్గం ఉండాలి. కాబట్టి ఆ దిశగా మన ఆలోచనలు చేయాలి. Thank you. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం Please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.